హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీగా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. మేము రవ్వ ఫిష్ తీసుకున్నాము. ఫ్రై పీసెస్గా కట్ చేసుకున్నాము. దాంట్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫిష్ని డైరెక్ట్గా వాష్ చేయొద్దు. దాంట్లో సాల్ట్ వేసి ఫస్ట్ దానికి లైట్గా మసాజ్ చేసినట్టు చేసి కడుక్కోవాలి. వాటర్ వేసి కడుక్కోవాలి. చూసారా ఎంత మురికొచ్చిందో. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే నీసు వాసన అనేది రాదండి. అందుకనే సాల్ట్ వేసుకొని కడుక్కోవాలి. చూసారా ఎంత ఫ్రెష్ అయినాయో. దాంట్లో ముందుగా సాల్ట్ వేసుకోవాలి, మనకు తగినంత సాల్ట్, కారపొడి వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఫిష్ మసాలా ఫిష్ మసాలా నేను సపరేట్గా చేసి పెట్టుకుంటానని, మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఫిష్ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను, బాగుంటుంది. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఫిష్కి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఏం కాదు కలుపుకోవాలి బాగా. చూసారా మొత్తం ప్రతి ఒక్క పీస్కి ఎలా మసాలా అంటుకుందో చూసారా. దానికి కలుపుకున్న తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టండి కొద్దిసేపు, బయట అయినా ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. సన్నగా తరుముకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం మిక్సీ పట్టండి, మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పెనం పెట్టి పెనం పైన ఆయిల్ వేసుకోవాలి. షాలో ఫ్రై కోసం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. దాంట్లో కొంచెము ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత మనము మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారా మొత్తం షాలో ఫ్రై కదా, ఆయిల్ కొంచెం ఉంటుంది, ఎక్కువ ఇబ్బంది ఉండదు, మంచిగా ఫ్రై అయిపోతాయి పెనం పైన. ఎంత బాగున్నాయి కలర్ చూడండి. ఫ్రెండ్స్ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి, ఓకేనా? చూసారా ఫిష్ ఎంత బాగా వేగిపోయిందో. అట్లా మీకు ఒక టిప్ చెప్తా, ఫిష్ ఫ్రై చేయాలంటే షాలో ఫ్రై చేసుకుంటాం కదా, ఎంబటే ఇది ఫిష్ ప్లేట్లోకి తీసుకోకుండా ఫ్రై చే ఫ్రై అయిన తర్వాత పెనంకి సైడ్నో పెట్టుకోండి. పెట్టుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా మళ్ళీ వచ్చేస్తుంది. దాని మళ్ళీ ఇంకొంచెం ఫ్రై అవుతుంది గట్టిగా పీసు. అందులోనే ఇంకా మిగతా ఫిష్ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారా ఇలా ఫ్రై చేసుకోండి. ఇంకో పక్కకు పెట్టుకున్న ఫిష్ ఉంటుంది కదా, అది తీసేసుకోండి, ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది, తీసి పెట్టుకోండి. చూసారా మా ఆయనకి మాత్రం ఫిష్లో ఫేవరెట్ తలకాయ అండి. తలకాయ అయితే బాగా తింటాడు. ఓ పది తలకాయలైనా నా తలకాయ తింటాడు, ఆ తలకాయలు కూడా తింటాడు బాగా. చూసారా ఎంత బాగుందో ఫిష్, వావ్. చూసారా మీకోసం ప్లేటింగ్ కూడా వేసిన, కంపల్సరీ ట్రై.